గత నెలలో భారత్తో కాల్పుల విరమణ ఒప్పందం చేసుకోవడానికి తామే చొరవ చూపాల్సి వచ్చిందని పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి ఇషాక్ దార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా రావల్పిండి, పంజాబ్ ప్రావిన్స్లోని తమ రెండు కీలక వైమానిక స్థావరాలపై దాడులు జరిగాయని ఆయన అంగీకరించారు. ఈ దాడుల తీవ్రతతోనే అమెరికా, సౌదీ అరేబియా జోక్యం కోరి కాల్పుల విరమణ సిద్ధపడ్డామని ఒక టీవీ న్యూస్ ఛానల్లో తార్ బహిరంగంగా వెల్లడించారు. పాకిస్తాన్ ఉప ప్రధాని ఇషాక్ దార్ మాట్లాడుతూ, దురదృష్టవశాత్తు తెల్లవారుజామున రెండున్నర గంటలకు భారత్ మరోసారి క్షిపణి దాడులు చేసింది. రావల్పిండిలోని నూర్ఖాన్ ఎయిర్ బేస్, పంజాబ్ ప్రావిన్స్లోని షోర్కోట్ ఎయిర్ బేస్ లక్ష్యంగా ఈ దాడులు జరిగాయి. ఈ ఘటన జరిగిన నలభై ఐదు నిమిషాల్లోనే సౌదీ యువరాజ్ ఫైసల్ నాకు ఫోన్ చేశారు. అప్పటికే అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోతో నేను జరిపిన సంభాషణ గురించి ఆయనకు తెలిసిందని చెప్పారు. భారత్ దాడులు ఆపితే పాక్ కూడా ఆపడానికి సిద్ధంగా ఉందని భారత్ విదేశాంగ మంత్రి జైశంకర్ కు తెలియజేయడానికి తనకు అధికారం ఉందా అని అడిగాడు. నేను సరే సోదరా, మీరు మాట్లాడొచ్చు అని చెప్పాను. ఆ తర్వాత ఆయన మళ్ళీ ఫోన్ చేసి జైశంకర్ కు ఈ విషయం తెలియజేశానని చెప్పారు అని వివరించారు. నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పాకిస్తాన్ అత్యంత కీలకమైన సైనిక స్థావరాల్లో ఒకటి. ఇక్కడ వాయుసేన కార్యక్రమాలతో పాటు వీఐపీ రవాణా యూనిట్లు కూడా ఉన్నాయి. ఇది రావల్పిండి, ఇస్లామాబాద్ నగరాల మధ్య ఉంది. రావల్పిండి పాక్ సైనిక ప్రధాన కార్యాలయంగా, ఇస్లామాబాద్ రాజకీయ అధికార కేంద్రం. ఇక పిఏఎఫ్ బేస్ రఫీక్ పాకిస్తాన్ ప్రధాన ఫైటర్ ఎయిర్ బేస్లలో ఒకటి పనిచేస్తుంది. ఇక్కడ చైనా తయారీ జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్లు, ఫ్రెంచ్ నిర్మిత Mirage five fighters, Alouette triple one హెలికాప్టర్లు వంటి అనేక యుద్ధ విమానాలు ఉన్నాయి.